ntr ఇంటికొచ్చి కన్నీళ్లు పెట్టుకుందట సమంత. సమంత పైన ప్రముఖ మంత్రి అయినటువంటి konda surekha చేసిన నీచమైన వ్యాఖ్యలకి టాలీవుడ్ అంతా కూడా ఒక్కతాటిపై వచ్చింది. సో సమంతని తన మామైనటువంటి నాగార్జున అలాగే తన భర్త మరి ఎన్ కన్వెన్షన్ సెంటర్ కోసం అని చెప్పి కేటీఆర్ దగ్గరికి వెళ్ళమని చెప్పారని, దానికి ఆమె ఒప్పుకోకపోవడంతో ఆమెకి సంబంధించిన కొన్ని సంభాషణల్ని ఫోన్ని ట్యాప్ చేసి ఆమెను బెదిరించారని, డ్రగ్స్ అలవాటు చేశారని, అందుకే సమంతకి విడాకులు ఇచ్చేశారంటూ చాలా చాలా నీచమైన వ్యాఖ్యలు చేశారు మరి కాంగ్రెస్ మంత్రి konda surekha. ఈ వ్యాఖ్యలపై జూనియర్ ఎన్టీఆర్ కూడా తీవ్రంగా అయితే తప్పుపట్టారు. ఇలా సినిమా వాళ్ల గురించి ఊరికే నోరు పారేసుకుంటే చూస్తూ ఊరుకునేది లేదని వార్నింగ్ కూడా ఇచ్చారు. అయితే ఇప్పుడు తాజాగా మరొకసారి ఈ విషయం గురించి ఎమోషనల్ అయిపోయిందట సమంత. సమంత గురించి తెలిస్తే అసలే విడాకుల బాధ నుంచి 3 ఏళ్లుగా బయటికి రాలేక ఎంతగానో మనోవేదనతో ఆరోగ్యమే సగం పాడైపోతే ఇప్పుడు ఈమె చేసినటువంటి ఘనకార్యం ఇంకా అసలు పుండు మీద కారం చల్లినట్టు అయిపోయింది. అసలే అనారోగ్యంతో ఎప్పుడే ఏమైతుందో అని అర్థం కాని పరిస్థితిలో ఉన్న సమంతకి ఇప్పుడు konda surekha వ్యాఖ్యలతో మరింత మనసు అయితే కుంగిపోయింది. దీంతో ఒక్కసారిగా కుప్పకూలిపోవడంతో ఎన్టీఆర్ వెళ్ళి మరి ప్రస్తుతం ఈ విషయం గురించి మరి మాట్లాడి కన్విన్స్ చేశారట. అలాగే సమంత కూడా ఎన్టీఆర్ ఇంటికి వచ్చి ఎంతో ఎమోషనల్ అయినట్టుగా తెలుస్తోంది. ఎన్టీఆర్ అంటే మరి వాళ్ళిద్దరి మధ్య మంచి బాండింగ్ ఉన్న సంగతి తెలిసిందే. మరి ఎన్నో రకాల డౌన్ ఫోర్ట్ సన్నివేశాల్లో మరి ఎన్టీఆర్ నాకు మంచి సపోర్ట్ ఇస్తారని, అందుకే ఎన్టీఆర్ ఒక మంచి గైడ్, ఒక ఫ్యామిలీ మెంబర్ అంటారు మన సమంత. సో అందుకే ఇప్పుడు తాజాగా తన మీద వచ్చిన ఈ భారీ ఆరోపణలకి కుంగిపోయిన సమంత ఎన్టీఆర్ ఇంటికి వెళ్ళి కాసేపు సమయం స్పెండ్ చేసినట్టుగా తెలుస్తోంది.